మీకు అన్నీ తెలుసు, అన్నిటికీ తల ఊపుతున్నారు. మీ కర్మకి ఎవడు బాధ్యుడు? మీలో మార్పు రానప్పుడు మాకున్న చట్టపరంగా మీ చట్టం మా వాడుతాం, తీసుకొని కేసులు పెడుతుంటే పెరుగుతూనే ఉంటాయి. నేను పెట్టకపోతే, మేము కేసులు పెట్టకపోతే అది వాళ్ళ మీద కంట్రోల్ లేదు. మా పై అధికారుల నుండి మాకు వస్తాయి, ఇక్కడ కూడా మమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు ఉంటారు. అదిగోండి ఆ రౌడీలు అలా వెచ్చలవిడి తిరుగుతుంటే మీరు ఏం చేస్తున్నారని. ఇంకేం నువ్వేం చెప్పదలుచుకున్నావు? మీకు అన్నీ తెలుసు, అన్నిటికీ తల ఊపుతున్నారు. మీ కర్మకి ఎవడు బాధ్యుడు? మీలో మార్పు రానప్పుడు మాకున్న చట్టపరంగా మీ చట్టం మా వాడుతాం, తీసుకొని కేసులు పెడుతుంటే పెరుగుతూనే ఉంటాయి. నేను పెట్టకపోతే, మేము కేసులు పెట్ట.